Audio Jungle.
పదివేలు పదివేలు అయ్యి ఇంటికే ఖర్చు పెట్టుకోండి.
సౌండ్ పెట్టండి బాగా.
కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి ముద్దుడిన బిడ్డడు, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడు, ఎత్తుకున్న యోధుడు. కన్న తండ్రి సీనన్న ఆశయాన పంటము, ప్రసన్నన్న పేరు వింటే ప్రత్యర్థులు.
జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ మూడు వేల రూపాయలు రేపటి నుంచే ఇవ్వబోతా ఉన్నాం. ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ పెంచి రేపటి నుంచే ఇది అమలులోకి వచ్చే విధంగా చేయబోతున్నారు. బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ మూడు వేలు పెన్షన్ అనేది లేదు. మన రాష్ట్రంలోనే త్రీ థౌజండ్కు శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఐదు వందలే ఇస్తున్నారు. మన రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ మూడు వేల పెన్షన్ రేపటి నుంచే అమల్లోకి వస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. గృహ సారథులు కూడా మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా. ఐదు మండలాల్లో ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇంతకు ముందంటే డైరెక్ట్గా వాలంటీర్స్ పోయి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా రేపటి నుంచి ఇవ్వబోయే మూడు వేల పెన్షన్లో గృహ సారథులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐదు మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా పాల్గొని దగ్గరుండి మూడు వేలు పెన్షన్ ఇప్పించాలి. వాలంటీర్స్తో కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ ఇచ్చిన తర్వాత నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేయాలి. ఈరోజు తిరిగాము, ఇంతమందికి పెన్షన్ ఇచ్చాము అని ప్రతి గ్రామం నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి విలేజ్లో రేపటి నుంచి తిరిగి పెన్షన్స్ మీరంతా దగ్గరుండి ఇచ్చి నాకే ఫోన్ చేయాలి, చేశాము ఈరోజు ఈ కార్యక్రమము, ఇంతమందికి ఇచ్చాము అని. అదేవిధంగా కొత్తగా పెన్షన్స్ కూడా శాంక్షన్ చేశాం రాష్ట్రం మొత్తం మీద. మూడవ తేదీ కొడవలూరు మండలంలో పెట్టుకున్నాం, నాలుగవ తేదీ విడవలూరు మండలంలో పెట్టాం, ఐదవ తేదీ బుచ్చిరెడ్డిపాళెం మండలంలో పెట్టాం, ఆరవ తేదీ కోవూరు మండలం, ఎనిమిదవ తేదీ ఇందుకూరుపేట మండలం. ఈ ఐదు దగ్గరలో నేను వస్తాను. నా చేతుల మీదుగా కొత్త పెన్షన్స్ అంతా కూడా ఇస్తాం. దయచేసి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్గా పెట్టాం, మీరు చెప్పిన వాళ్ళనే గృహసారథులుగా పెట్టాం. వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టుకొని మీరైతే తప్పనిసరిగా ఉండాలి. జనవరి, ఫిబ్రవరి ఈ రెండు మూడు నెలలు మీరే ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, దగ్గరుండి ఇప్పించాలి, దగ్గరుండి. మీ ఫోన్స్ నాకు చెయ్యాలి. ఈరోజు ఈ ఊర్లో పెన్షన్స్ ఇన్ని ఇచ్చినామని కూడా ఖచ్చితంగా మీరు చెప్పాలి నాకు. దయచేసి మంచి అవకాశం, రెండు మూడు నెలల్లో మనం ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజల మధ్య ఉండి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేల రూపాయల పెన్షన్ మీకు విడతల వారీగా ఇస్తామని చెప్పినారు. ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి మీ చేతుల మీదుగా పెన్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి గట్టిగా. ప్రతిరోజు మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నాలుగు రోజుల ముందే, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తుంటారు. దయచేసి అందరూ కూడా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్ని ప్రతి గడప దొక్కండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు మూడు వేలు ఇస్తున్నామని చెప్పి మాత్రం దయచేసి ఇది ఏముందలే విలేజ్ వాళ్ళు వాలంటీర్స్ ఇచ్చేస్తారు, గృహ సారథులు ఇచ్చేస్తారు అని అంటే మాత్రం నేను ఒప్పుకోను. మీరందరూ దగ్గర ఉండండి. మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది, చాలా ఉపయోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు ఇచ్చారని చెప్పేసి మీరు దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి.